రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడుగుతే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. ఆ మార్కెట్ కాడికి పోయి గోడ కూలినట్టు కూలగొట్టే పని పెట్టిండు వాళ్ళు, కేసు పెట్టిర్రు ఎన్టీపీసీ వాళ్ళు. అసలు అవగాహన ఉండి పని జరుగుతుందా, కక్ష సాధింపుతోని పని జరుగుతుందా అర్థం కాని పరిస్థితి అలా రామగుండంలో పాలన నడుస్తూ ఉన్నది. మేము ఆ చిరు వ్యాపారస్తులకు నీడ చూపెట్టండి, జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం కల్పించండి అని డిమాండ్ చేస్తే కొంతమంది పాలేర్లతోని ఏది పడితే అది మాట్లాడిస్తాడు. అక్కడి నుంచి వచ్చేసి గాంధీ మార్కెట్ కూలగొట్టిండు. దాని మీద అసలు వాళ్లకు ముందస్తు సమాచారం లేదు. లక్షలాది రూపాయలు వాళ్ళు మట్టిపాలైపోయినాయి. తోటవేణి ఎన్నికల సమయంలో ఏదో ఈ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడిండని ఆయనను టార్గెట్ చేసి ఆ శివాజీనగర్ మార్కెట్ మొత్తం కూలగొట్టిండు ఇక్కడి నుంచి అక్కడి దాకా. దాన్ని రోడ్డు వెడల్పు అని అంటారు. ఇలా లక్ష్మీనగర్ పోతే ఎన్టీపీసీ, అన్నపూర్ణ కాలనీ, ఎక్కడికి పోయినా కూడా అసలు ఎవ్వరు కూలగొడతాండ్రు, అసలు ఏం జరుగుతుంది, అసలు కూలగొట్టడానికి ఏమైనా ఓ ప్రణాళిక ఉందా అని అడిగితే వాళ్ళ మీదనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళను ఎలా ఇబ్బందులు పాలు చేసేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. నేను మొన్న పోయినప్పుడు ఒకరొకరు ఏడుస్తున్నారు. ఒకరికి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకడు వచ్చి కూలగొడతాడు. అసలు కట్టుకోమని చెప్పింది ఎవరు, కూలగొట్టేది ఎవరు అని మేము అడిగితే దానికి ఉల్టా మాట్లాడతారు. ఇట్లాంటి పాలనను నేపాల్లో చూసినాం. ప్రధానిని సైతమే దింపినటువంటి పరిస్థితి చూసినాం, చరిత్ర చూసినాం. ప్రజలను హింసించినటువంటి వాళ్ళు, ప్రజలకు నష్టం కలిగి